హాయ్ అండి, చూడండి మేము ఏం చేస్తున్నామో. ఇగో నేనేమో చిన్నోని తినిపిస్తున్నా, మా పెద్దక్కనేమో హిమాంష్కి తినిపిస్తుంది, శ్రద్ధకేమో మా నడపక్క తినిపిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరికి తినిపిస్తున్నాము. ఇప్పుడైనా తల్లులు పిల్లల కడుపు నింపినాకనే తల్లులు అయితే తింటారు, నిజమా కాదా ఫ్రెండ్స్? నాకైతే ఈ క్లిప్ చూడంగానే యాడ్ చేయాలనిపించింది, అందుకే యాడ్ చేసిన. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయరి. హాయ్ అండి, మేమైతే బిర్యానీ చేసేసుకున్నాం, రెడీ అయిపోయింది. చూడాలి మరి, ఎక్కువ క్వాంటిటీలో చేసిన నాకు మంచిగా వస్తుంది కానీ
రెండు పెంచుకోవాలి.
యమ్మీ ఉంది ఫుడ్ అయితే.
నో నో అంటే.
ఓకే, రెడీ అయింది. మేమందరం కలిసి అయితే ఇప్పుడు ఆ సదిరిన సామాన్లన్నీ ఈడ ఇక చూడుర్రి, ఇవన్నీ సదిరిన అందరం కలిసి పోతాం ఇక.
అమ్మే డాడీ డాడీ
నేను కూడా జుట్టు వేసుకుంటా, జుట్టు వేసుకొని పార్క్ పోతాం ఇక అందరం కలిసి.
డాడీ
కొన్ని ఇస్తరాకులు ఇట్లా తీసుకురావాలి, తీసుకొచ్చి పోదాం.
ఎస్.
ఎస్ అనండి
Okay friends, Bye.
no.
అన్నా.